Dolby atmosphere.
ఎలా ఉంది మన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్? అద్దరిపోయింది కదా. మన ఇంటికి కొత్తగా వచ్చిన సౌండ్ బార్ అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంది Dolby atmosphere. దాని కాస్ట్ ఎంతో కనుక్కుందాం.
ఎంత ఇది?
పదకొండు ఆఫర్లో.
ఈఎంఐలో బుక్ చేశాడనమాట. ఆఫర్లో మనకి పదకొండు వేలకి వచ్చేసిందంట ఇది. నిజానికి ఇది బుక్ చేసేయడానికి కూడా నాకు తెలియదు, సర్ప్రైజింగ్. ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాకే చెప్పారనమాట, ఇలా ఆన్లైన్లో బుక్ చేశాను అది ఇదని. నేను అసలు నమ్మలేదు, ఇవాళ వచ్చిందాక చాలా సర్ప్రైజింగ్ ఫీల్ అయ్యాను.
ఇదంతా తీస్తారు ఎవరైనా కూడా.
అంటే స్లో మోషన్లో బార్ మొత్తం చూపించమన్నాడు.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అద్దరిపోతుంది.
నేను తీసే సమయంలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా కరెక్ట్గా సెట్ అయిపోయింది. దాని గురించి మాట్లాడుకుంటున్నాం మేము. నిజానికి నాకైతే ఈ స్పీకర్ బాక్సులు, సౌండ్ బాక్సులు వీటి మీద అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. ఆల్రెడీ ఇంతకుముందు ఒకటి తీసుకొచ్చాము, దాంతోనే వేగలేక ఆ అరుపులకి సౌండ్లకి చెవులు దద్దరిల్లిపోయాయి అనమాట.
దీనికి ఎన్ని స్పీకర్స్? రెండేనా?
ఇవి దాని అమ్మ మొగుళ్ళ ఉంది, ఇంక దీంతో ఎలా వేయగలను నాకు అస్సలు అర్థం కావట్లేదు.
రెండు చిన్నవి, ఒకటి పెద్దది బారు.
ఇప్పుడు ఇందులో మనకి టోటల్గా ఒక పెద్ద స్పీకర్ బాక్స్, ఒక సౌండ్ బారు, రెండు చిన్న స్పీకర్స్ వచ్చాయన్నమాట.
అయ్యేం చేస్తున్నా తీయడమా?
నిజానికి మా ఆయన అయితే దాన్ని ఒక చిన్న పిల్లని చూసినట్టు ముద్దు ముద్దుగా క్యూట్ క్యూట్గా చెక్ చేసుకుంటూ ఉన్నాడు అనమాట. అది అట్లా ఉంది, ఇది ఇట్లా ఉందని. ఎట్టకేళ్ళకి దాన్ని ఇన్స్టలేషన్ చేసిన దాకా ఆయనకు ప్రాణం ఆగట్లేదు. ఎవరు ఎవరి హెల్ప్ తీసుకోడు అనమాట. ఇంట్లో ఎలాంటి ఎలక్ట్రికల్ వస్తువు తెచ్చినా ఆయనే బిగించేస్తాడు. టీవీ కానివ్వండి, ఇప్పుడు ఇది కానివ్వండి, ఏదైనా కూడా ఆయనకి అదొక అలవాటు అనమాట, సొంతంగా చేసుకోవడం. అదే పనిలో పడిపోయాడు అనమాట ఇప్పుడు. ఏది ఏమైనా కూడా నాకు ఇష్టం ఉన్నా లేకపోయినా సరే మన ఇంటికి ఒక కొత్త వస్తువు వస్తుంది వచ్చింది అంటే దాని సంతోషం ఆనందమే వేరు. ఓ పది మందితో షేర్ చేసుకోవాలని చాలా కుతూహలంగా ఉంటుంది. అందులో భాగంగానే నేను మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. నా వీడియో కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
Bar connection కూడా ఇచ్చేసా. పైన ఉంటుంది అనుకుంటా.
టోటల్ వైరింగ్ మొత్తం ఫిట్ చేసేసాడు అనమాట. ఇప్పుడు ఆ స్పీకర్కి బ్లూటూత్ కనెక్ట్ చేస్తున్నాడు. అది కనెక్ట్ అవ్వట్లేదు ఎట్టకేలకి, దాన్ని అటు తిప్పి ఇటు తిప్పి మొత్తానికైతే కనెక్ట్ చేసేసాడు అనమాట.
బ్లూటూత్
మా బాబోయ్! అసలు యాక్చువల్గా ఆ మ్యూజిక్ అనేది స్టార్ట్ అయిన తర్వాత ఒక్కసారిగా ఉలిక్కి పడ్డాను అనమాట నేను. ఎందుకంటే సరౌండింగ్ మొత్తం ఆ ధన్ ధన్ సౌండ్లు, మనకి చిన్న డ్రాప్ పడిన సౌండ్ కూడా వినిపిస్తుంది అనమాట దాంట్లోంచి. చాలా సర్ప్రైజింగ్ అనిపించింది. కానీ నేను రికార్డ్ చేసిన సాంగ్స్ కాపీరైట్స్ వస్తాయేమోనని భయం వేస్తుంది.
మహిదానికి ఇక్కడ ఉంటుంది బటను.
వీలైనంత వరకు ఆ సాంగ్స్ ఎక్కువగా రాకుండా ఉండడానికి చూసుకున్నాను. కాపీరైట్స్ ప్రభావం ఎక్కడ నా మీద పడుతుందని. మరి చూడాలి నెక్స్ట్ ఏం జరుగుతుందో. ఈ సాంగ్కి ఆ మ్యూజిక్ నా భూతో నా భవిష్యత్ సూపర్ అనిపించింది నాకు. మీకు ఇక్కడ ఎలా వినపడుతుందో తెలీదు. నేను చిన్నపాటి స్టెప్స్ కూడా వేశాను అనమాట. మనకి సొంత ఇల్లు ఉండడం వల్ల ఒక ఉపయోగం ఏంటంటే ఎక్కడ కావాలంటే అక్కడ మేకులు కొట్టుకోవచ్చు. చూసారుగా మా మా ఇల్లంతా మేకులేను, దాదాపుగా అన్నిటికీ ఆయనే వర్క్ చేస్తాడు కాబట్టి అన్ని మేకులు మేమే దింపేసి ఉంటాం. అదే రెంట్ హౌస్ అయితే మా పని ఈ పాటికి గోవిందా గోవిందా. నిజానికి మనం ఆ చిన్న స్పీకర్స్ ఉన్నాయి కదా, ఆ మూలలు పెట్టాలి, గోడకు ఉండే కార్నర్స్లో పెట్టాలి. సౌండ్ బార్ వచ్చేసి టీవీ పైన పెట్టాలి. ప్రస్తుతానికి మనకి ఇంకా అంత సౌకర్యంగా లేదు అక్కడ. కొన్ని రోజులు ఆగి మళ్ళీ దానికంటూ సపరేట్ స్టాండ్ అనేది ఫిట్ చేసి అప్పుడు పెడదామని జస్ట్ మేము ఊరికనే అలా పెట్టేసాము ఫిట్టింగ్ అనేది. ఇంకా మా ఆయన కుస్తీ పడుతున్నాడు అనమాట, టీవీలో కనెక్ట్ చేసి ఇది చేయాలని చెప్పేసి ఆ పనిలోనే ఉన్నాడు. నేనైతే వీడియో తీస్తూ ఉన్నా. ఇంకా మా ఆయన దాన్ని దుంప దించిన దాకా వదలడు అనమాట. అవంతా ఫిట్ చేసి ఆ టీవీ వాల్యూమ్కి ఈ స్పీకర్ బాక్స్కి సౌండ్స్ ఎలా వస్తున్నాయి మొత్తం చెక్ చేసుకున్నదాకా అస్సలు ఆ నిద్ర కూడా పట్టదు ఆయనకి. నా బాధ ఏంటంటే ఇదంతా ఫిట్ చేసిన తర్వాత నా ప్రశాంతత మొత్తం నేను కోల్పోతాను. ఎందుకంటే ఇంట్లో ఉండే పిల్లలు కూడా, బెన్నీ కూడా చాలా అంటే చాలా సతాయిస్తాడు ఏ స్పీకర్ బాక్సులతో. ఆయన చూసారా ఎంత ఇంట్రెస్టింగ్గా కూర్చొని మొత్తం చెక్ చేసుకుంటున్నాడు, ఏ సాంగ్ ఎలా వస్తుంది ఏంటి అది ఇదని మొత్తం. నేను అలా గమ్ముగా ఆయన ఎక్స్ప్రెషన్స్ ఆ టీవీ సౌండ్స్ మొత్తం చూస్తూ క్యాప్చర్ చేస్తున్నాను.
For most of human Civilization. We believed that life could only exist on the surface of our planet.
అంతేనా? వస్తుందా?
What else were we wrong about?
Welcome to my world. Won't you come on in?
This world has more secrets than we could possibly imagine.
Miracles I
వచ్చేది ఏంటంటే స్పీకర్ బార్ చాలా బాగుంది. మీకు కూడా కావాలంటే వెళ్ళి ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసేసుకోండి. మన వీడియోకి అయితే చిన్న లైక్ ఇచ్చేసుకోండి.